ధరణి పెండింగ్ ఫైళ్లను తక్షణమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి చిట్యాల తహసీల్దార్ కృష్ణానాయక్ను ఆదేశించారు. కార్యాలయంలో అన్ని రికార్డులను క్రమపద్ధతిలో నిర్వహించాలని ఆదేశించారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొనే నిమిత్తం సోమవారం చిట్యాలకు వచ్చిన జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. సిబ్బంది హాజరు రిజిస్టర్తో పాటు ధరణి ఫైళ్లను కలెక్టర్ పరిశీలించారు. కార్యాలయంలో అన్ని రికార్డులను క్రమపద్ధతిలో నిర్వహించాలని, సిబ్బంది సైతం సకాలంలో కార్యాలయానికి హాజరు కావడమే కాకుండా క్రమపద్ధతిలో పనిచేయాలని ఆదేశించారు. ధరణి పెండింగ్ ఫైళ్లు తక్కువగా ఉన్నందున గట్టిగా పనిచేసి రెండు మూడు రోజుల్లో పెండింగ్ తగ్గించాలని తహసీల్దార్కు కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా ఆయన ధరణి కేసులకు సంబంధించి ఎలాంటి కేసులు వస్తున్నాయని, ధరణి సమస్యలపై ప్రజలు కార్యాలయానికి వస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని రికార్డు గదిని తనిఖీ చేశారు. కార్యాలయానికి భూముల పని నిమిత్తం వచ్చిన వారితో కలెక్టర్ ముఖాముఖి మాట్లాడారు. చిట్యాల మండలం పెదకాపర్తికి చెందిన కిష్టయ్య తనకు రెండు గుంటల భూమి పాసు పుస్తకంలో తక్కువగా వచ్చిందని, ఆ సమస్య పరిష్కార నిమిత్తం వచ్చానని కలెక్టర్కు తెలిపారు. ఇదే మండలం వెలిమినేడు గ్రామానికి చెందిన కె మురళీకృష్ణ పీఓబీలో దరఖాస్తు నిమిత్తం కార్యాలయానికి వచ్చినట్లు తెలిపారు. చిట్యాల తహసీల్దార్ కృష్ణనాయక్తో పాటు సిబ్బంది తదితరులు ఉన్నారు.